జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ వీరయ్య చౌదరి గారు. ముప్పై సంవత్సరాల యువకుడు నరేంద్ర అన్న అద్భుతమైన కార్యక్రమాలు ఎప్పుడు ఏం చేసినా కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా చేస్తారు. అంత అద్భుతమైన కార్యక్రమం. పాడి పరిశ్రమ అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంత రైతులందరినీ కూడా ఆదుకోవాలి, ఈ ప్రాంతంలో ఒక డైరీ పెట్టి అందరి కూడా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళాలి, వాళ్ళు అలాగే ఆరోగ్యవంతంగా కూడా ఉంచాలని చెప్పే లక్ష్యంతో కుటుంబం పనిచేసిందో అభినందనదాయకం. వృషభరాజుల యొక్క బల ప్రదర్శన, ఎందుకంటే రైతులకు ఉల్లాసం ఉత్సాహం ఇవ్వాలనే లక్ష్యంతోనే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. చూస్తాను, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున నేను ఎన్నో బల ప్రదర్శనకి వెళ్ళా కానీ ఇంత పెద్ద ఎత్తున ఇంత అద్భుతంగా అందరూ కూర్చొని అలా కుటుంబ సభ్యులతో సహా వచ్చి ఆస్వాదించడం నిజంగా చాలా సంతోషకరమైన, వీక్షించడం చాలా సంతోషకరమైన వాతావరణం. ఇలాంటి ఎన్నో పండగ కార్యక్రమాలు చేయాలి, ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళాలి. రాబోయే రోజుల్లో ఏదైతే అమరావతి వస్తా ఉందో దీంతో పాటు చాలా కార్యక్రమాలు narendra kumar గారు కీలకమైన పాత్ర పోషిస్తారు. ఐఏఎస్ ఆఫీసర్ అవుదాం అనుకున్నాడు, కానీ పొన్నూరు ప్రజలకి పూర్తి జీవితాన్ని అంకితం చేస్తూ ఇక్కడే ఉన్నారు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. తప్పకుండా ఇట్లనే ఆదరించండి. ఆయన కూడా ఎల్లప్పుడూ కూడా మీ యొక్క మంచి భవిష్యత్తు కోసం, అలాగే ఏదైతే వారి తండ్రి యొక్క ఆశయాలు ఉన్నాయో క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి కూడా పూర్తిగా వారు కృషి చేస్తారు. ప్రైజ్ ఎవరైతే ఇస్తా ఉన్నారో స్పాన్సర్స్, ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమానికి మేము సైతం తప్పకుండా అండగా ఉంటాం, మేమే స్పాన్సర్ చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చి ప్రోత్సాహకంగా ఈ కార్యక్రమం చేయడం నిజంగా చాలా సంతోషం. వారిని మేము సన్మానం చేయడం కూడా చాలా ఆనందకరమైనటువంటి విషయం. అందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ కూటమి నాయకత్వం.